ఒక కంపెనీకి జాబ్ కని వెళ్తే మనకు నెలకి ఇచ్చే శాలరీ పదహైదు వేలు లేదా ఇరవై వేలు, మాక్సిమం ముప్పై వేలు మావా. కానీ ఇక్కడ ఒక పానీపూరి అమ్మే అన్నకి ఒక్క రోజు సంపాదన తెలిస్తే నిజంగా షాక్ అవ్వాల్సిందే.
మావ, ఈ వీడియోలో నేను నాకు జరిగిన ఇన్సిడెంట్, నాకు జరిగిన సంఘటన గురించి నేను మాట్లాడాను. అంతేగాని ఎవరిని కించపరచాలని కానీ ఎవరిని ఉద్దేశించి కానీ కాదు.
మావ, మనం రాత్రి పగలు కష్టపడి చదువుకొని డిగ్రీ తెచ్చుకొని ఒక కంపెనీకి జాబ్ కని వెళ్తే మనకు నెలకి ఇచ్చే శాలరీ పదహైదు వేలు లేదా ఇరవై వేలు, మాక్సిమం ముప్పై వేలు మావా. కానీ ఇక్కడ ఒక పానీపూరి అమ్మే అన్నకి ఒక్క రోజు సంపాదన తెలిస్తే నిజంగా షాక్ అవ్వాల్సిందే. మా ఒకసారి నేను మా ఇంటి దగ్గర ఉన్న మాల్కి వెళ్ళిన, అక్కడ మాల్ బయట పానీపూరి బండి అన్న దగ్గర చాలా మంది అయితే ఉన్నారు. సర్లే మనము ఒక ప్లేట్ తిందామని వెళ్ళి ఒక ప్లేట్ ఎంత అని అడిగితే ఒక ప్లేట్ యాభై రూపాయలు అన్నాడు. వెంటనే నేను, ఏంది అంత అంతలక ముప్పై రూపాయలే కదా, నువ్వేంది యాభై రూపాయలు చెప్తున్నావు, ఇదేమైనా స్పెషల్ అని అడిగిన. ఆయన, లేదు బాబు నేను ఇక్కడ రెంట్ కడుతున్నాను అని అన్నాడు. అవునా, రెంట్ కడుతున్నావా, సరే అయితే ఎంత కడుతున్నావు అని అడిగితే నెలకి ముప్పై వేలు కడుతున్నాను అన్నాడు. ఏంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేను వెంటనే ఎందుకన్నా రెంట్ కట్టాలి అని అడిగిన. దానికి ఆయన, లేదు బాబు నా పానీపూరి బండిని మా లోపల పెట్టాను కాబట్టి నెలకి ముప్పై వేలు రెంట్ కడుతున్నాను అని అన్నాడు. నేను ఏందన్నా నెలకి ముప్పై వేలు నా శాలరీయే రాదు, నువ్వు అంత రెంట్ కట్టి నీకేమైనా గిట్టుబాటు అవుతుందా అని అడిగితే ఆయన చిన్నగా నవ్వు నవ్వి అవును బాబు అవుతుంది అని అన్నాడు. సరే అయితే ఎంత సంపాదిస్తావు ఏంటి ఒక రోజుకి అని అడిగిన. ఆయన దానికి ఒక రోజుకి మూడు వేలు సంపాదిస్తున్నాను బాబు అని అన్నాడు. నాకు mind block. ఏంది మూడు వేల ఒక్క రోజుకా, అలా అయితే నెలకి తొంభై వేలు అయిపోయింది కదా అని అంటే ఆయన తన పని పక్కన పెట్టేసి నిదానంగా తన బిజినెస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళాడు. ఒక రోజుకి మూడు వేలు, వారానికి ఏడు రోజులు, సోమవారం నుంచి శుక్రవారం వరకు ప్రతిరోజు ఆయనకి మూడు వేలు బిజినెస్ అవుతుంది. అయితే శనివారం మళ్ళీ ఆదివారం అయితే ఒక్క రోజుకి పదివేలు. ఇలా లెక్కేసుకుంటే నెలకి రెండు లక్షల అరవై వేలు సంపాదిస్తున్నాడు మావ. అంటే సంవత్సరానికి ముప్పై లక్షల కన్నా ఎక్కువ ఆయన సంపాదిస్తున్నాడు. మళ్ళీ ఆయన మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అంతే పనిచేసేది. మళ్ళీ ఆయన పని చేయడు, సీదా ఇంటికి వెళ్ళిపోతాడు ఆయన. అయినా ఆయన ఏమైనా చదువుకున్నాడా, ఎడ్యుకేషన్ ఉందా అని అడిగితే ఎడ్యుకేషన్ లేదు, కానీ పానీపూరిని ఎంత బాగా చేయాలో అనే స్కిల్ మాత్రం ఆయనకు తెలుసు. చదువు ఇంపార్టెంటా, ఎడ్యుకేషన్ ముఖ్యమా అంటే ఎడ్యుకేషన్ ఖచ్చితంగా ముఖ్యం, కానీ దాంతో పాటు స్కిల్ కూడా ఉండాలి. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పని ఏదైనా పర్వాలేదు, దానికి తగ్గట్టు స్కిల్ అనేది మనం నేర్చుకోవాలి. అన్నట్టు మీ ఏరియాలో పానీపూరి ఎంత మావా కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మావా.